Gautam Neuro Care brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
రోజు తాగి ఊగాలనుకునే వారికి బ్యాడ్ న్యూస్. మందుబాబులకు షాక్ తగిలింది. జనవరి ఇరవై రెండున వైన్ షాపులు బంద్ కానున్నాయి. ఆ రోజు అన్ని వైన్ షాపులు మూసివేయాలని ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఆదేశాలను జారీ చేసింది. జనవరి ఇరవై రెండున అయోధ్యలోని రామ మందిరం ప్రారంభోత్సవం సందర్భంగా ఈ కీలక నిర్ణయం తీసుకుంది. ఆ రోజున రాష్ట్రంలోని అన్ని పాఠశాలలు, కళాశాలలకు సీఎం యోగి ఆదిత్యనాథ్ సెలవులు ప్రకటించారు. ఇరవై రెండున మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషాలకు అయోధ్య రామ మందిరంలోని గర్భగుడిలో సీతాంజనేయ లక్ష్మణ సమేత శ్రీరాముడు కొలువుదీరనున్నాడు. ప్రాణ ప్రతిష్ఠ వేడుకకు సంబంధించిన వైదిక ఆచారాలు జనవరి పదహారు నుంచి ప్రారంభం కానున్నాయి. జనవరి పద్నాలుగు నుంచి జనవరి ఇరవై రెండు వరకు అయోధ్యలో అమృత మహోత్సవం జరగనుంది. ప్రాణ ప్రతిష్ఠ వేడుకకు ఏడు వేల మంది అతిథులతో పాటు లక్ష మందికి పైగా భక్తులు హాజరు కానున్నారు. అయోధ్య రామ మందిరం ప్రారంభోత్సవానికి యూపీ సర్కార్ పటిష్ట ఏర్పాట్లు చేస్తోంది. అయోధ్య నగరాన్ని పరిశుభ్రంగా ఉంచాలని యూపీ సీఎం సూచించారు. అయోధ్యలో జనవరి పద్నాలుగు నుంచి అపరిశుభ్రతపై ప్రచారాన్ని నిర్వహించనున్నట్టు తెలిపారు. ఈ నెల ఇరవై రెండున అన్ని ప్రభుత్వ భవనాలను అలంకరించడంతో పాటు బాణాసంచా కాల్చి వేడుకలు జరుపుకోవాలని కోరారు. ఈ క్రమంలోనే ఆ రోజు వైన్ షాపులు, నాన్ వెజ్ షాపులు బంద్ చేయాలని యోగి ఆదిత్యనాథ్ ఆదేశించారు. ఇక అయోధ్య రామాలయ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా పండగలా జరపాలని బీజేపీ భావిస్తోంది. గ్రామాల్లో బీజేపీ కార్యకర్తలు, ఇతర భక్తులు అవసరమైన వారికి దుప్పట్ల పంపిణీ చేయడం, భోజనాలు ఏర్పాటు చేయడం వంటి వాటిని నిర్వహించాలని సూచిస్తోంది. ప్రజలు డబ్బు, ఆహారం లేదా పళ్లను కూడా విరాళంగా ఇవ్వొచ్చని తెలిపింది. రామాలయ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా ప్రత్యక్ష ప్రసారం చేసేందుకు కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయి.